హాయ్ ఫ్రెండ్స్, ఇజ్రాయేల్ ప్రజలను యెహోవా దేవుడు ఎల్లప్పుడూ వారికి సహాయం చేస్తూ వారిని శత్రువుల నుండి కాపాడుతూ వస్తాడు కదా. ప్రజలు దేవుని మాటలను విడిచిపెట్టి పాపంలోనికి నడిచినప్పుడల్లా ఆయన వారిని శత్రువులకు అప్పగించేవాడు. కానీ వారు ఆయనకు మరలా మొక్కినప్పుడు ఆయన తిరిగి వారిని కాపాడేందుకు ఒక నాయకుడిని ఎంచుకునేవాడు. అలా ఇజ్రాయేల్ ప్రజలను రక్షించేందుకు దేవుడు ఎవరిని ఎంచుకున్నాడో ఇప్పుడు మనం చూద్దాం. ఒత్నీయేలు, ఏహూదు, షమ్గరు, దెబోరా, గిద్యోను, తోలా, యాయీరు, యెఫ్తా, ఇబ్సాను, ఏలోను, అబ్దోను, సంసోను. అయితే ఈ నాయకులు రాజులు కాదు, వారు దేవుని చేత ఎన్నుకోబడిన వారు. ఇజ్రాయేల్ ప్రజలను తిరిగి దేవుని మార్గంలో నడిపించేందుకు ఎన్నుకోబడిన వారు. ఈ 12 మంది న్యాయాధిపతులలో మీలో ఎంతమందికి కొందరి న్యాయాధిపతుల గురించి ముందుగానే తెలుసో క్రింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.